అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనకి 2025 సంవత్సరంలో ఒక సూర్యగ్రహణము, ఒక చంద్రగ్రహణం అయితే ఏర్పడిందండి. ఇంకా తర్వాత మనకి రెండో చంద్రగ్రహణం అయితే ఏర్పడబోతుంది. ఈ మొదటి సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అనేది మన భారతదేశంలో అయితే కనిపించలేదండి. కానీ ఈ రెండో చంద్రగ్రహణం మటుకి మన భారతదేశంలో అయితే కనిపిస్తుంది. ఇది సెప్టెంబర్ నెలలోనే ఏర్పడబోతుందండి. అయితే ఈ చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడిపోతుంది, పట్టు విడుపు సమయాలేంటి, సూతకాలం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, ఇంకా గ్రహణ నియమాలు పాటించాలా లేదా, ఈ గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు తీసుకోవాలా లేదా అని గ్రహణానికి సంబంధించిన అన్ని విషయాలు ఈ వీడియోలో తెలియజేస్తాండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అండి. ఈ 2025 సంవత్సరంలో మొదటిసారి మనకి ఇప్పుడు భారతదేశంలో అయితే ఈ గ్రహణం అయితే కనిపిస్తుందండి. ఈరోజు బ్లడ్ మూన్ అని కూడా అంటారండి. ఈ రోజుని సూర్యుడు, భూమి, చంద్రుడు ఒక సరళరేఖలోకి వచ్చినప్పుడు భూమి సూర్యుని కాంతిని చంద్రునిపై పడకుండా అడ్డుపడుతుంది. అప్పుడు మనకి చంద్రుడు అయితే కనిపించడండి. దీన్ని చంద్రగ్రహణం అయితే అంటారు. ఈ చంద్రగ్రహణం ఎల్లప్పుడూ ఎప్పుడు మనకి పౌర్ణమి రోజునైతే సంభవిస్తుందండి. అయితే ఈ 2025 సంవత్సరంలో చంద్రగ్రహణం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజున ఏర్పడబోతుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అండి. ఈ గ్రహణం యొక్క పట్టు విడుపు సమయాలేంటో మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. భారత కాలమాన ప్రకారము ఈ చంద్రగ్రహణం వచ్చి 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ అనగా ఆదివారం రోజున రాత్రి 9:58 ప్రారంభమయ్యి 2025 సంవత్సరం సెప్టెంబర్ 8వ తేదీ అనగా సోమవారం రోజున తెల్లవారుజామున 1:26 వరకు అయితే కొనసాగుతుందండి. ఈ చంద్రగ్రహణం మొత్తం వ్యవధి వచ్చి 3 గంటల 28 నిమిషాలు ఉంటుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అండి. సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7, 2025 సంవత్సరం రాత్రి 11 గంటల 1 గంటలకు ప్రారంభమవుతుంది. ఇది రాత్రి 11 గంటల 42 నిమిషాలకి సంపూర్ణ చంద్రుడి నుండి కనిపించడండి. హిందూ మతంలో గ్రహణం ఏర్పడడానికి ముందే నుంచే సూతకాలం పాటించబడుతుంది. ఈ సమయంలో అన్ని రకాల పూజలు, శుభకార్యాలు నిషేధించబడతాయి. చంద్రగ్రహణం ప్రారంభానికి 9 గంటల ముందు నుంచే సూతకాలం అనేది ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నము 12 గంటల 19 నిమిషాలకే మనకి సూతకాలం అనేది ప్రారంభమవుతుందండి. ఈ సూతకాలం అనేది చంద్రగ్రహణం ముగింపుతో ముగిస్తుంది. అంటే రాత్రి తెల్లవారుజామున 1:26 నిమిషాలకైతే ఈ సూతకాలం అనేది ముగిస్తుంది. ఈ గ్రహణం అనేది భారతదేశంలో కనిపిస్తుంది కనుక ఈ గ్రహణ సూతకాలం భారతదేశంలో అందరూ పాటించాలి, వాళ్ళందరికీ చెల్లుబాటు అవుతుంది. ఈ సమయంలో మంత్రాలు జపించడం, దాన ధర్మాలు చేయడం మంచిదని నమ్మకం అండి.
ఇంకా ఈ చంద్రగ్రహణం ఏ ఏ ప్రాంతాల్లో కనిపిస్తుందంటే మన భారతదేశంతో పాటు ఆసియా, ఆస్ట్రేలియా, అమెరికా, న్యూజిలాండ్ వంటి దేశాల్లో కూడా ఈ చంద్రగ్రహణం అనేది ఉంటుంది. ఈ సూతకాలంలో ఆలయాల తలుపులు మూసివేస్తారు, పూజలు చేయరు. గ్రహణం ముగిసిన తర్వాత ఆలయాలను, ఇంటిని శుభ్రం చేసి పూజలు అనేది చేస్తారు. అయితే ఈ గ్రహణం సమయంలో ఏ ఏ నియమాలు పాటించాలి, ఏ ఏ పరిహారాలు చేయాలి గ్రహణం తర్వాత అనే విషయాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. చంద్రగ్రహణం రోజున సూతకాలంలో కొన్ని నియమాలైతే పాటించాల్సి ఉంటుంది. అవేమిటంటే సూతకాలంలో గ్రహణం ముగిసే వరకు ఆహారం తీసుకోరు. ఆరోగ్యం సరిగా లేని వారు ఆహారం తీసుకోకుండా ఉండలేకపోతే పాలు, పండ్లు, రసం వంటివి తీసుకుంటారు. అలాగే గ్రహణానికి ముందు వండిన ఆహారంపై దుర్వగడ్డి లేదా తులసి ఆకులు వేయాలి. వేయడం వల్ల ఆహార కలుషితం కాకుండా ఉంటుందని నమ్మకం అండి. అలాగే ఈ గ్రహణ సమయంలో శుభకార్యాలు, పూజలు, దేవాలయాల దర్శనాలు చేయరు. అలాగే గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో వీలైనంత వరకు భగవంతుణ్ణి స్మరించడం, మంత్రాలను జపించడం, ధ్యానం చేయడం వంటివైతే చేయాలండి. ఇంటి నుండి బయటకైతే రాకూడదు. మన ఇంట్లోనే అంటే ఆ చంద్రకాంతి మన గర్భం మీద పడకుండా జాగ్రత్త అయితే పడాలి. అంటే మన భారతదేశంలో ఈ గ్రహణం అదే ఉంటుంది కాబట్టి గర్భిణీ స్త్రీలకి గ్రహణ నియమాలు అయితే పాటించాలండి. అయితే గ్రహణం విడిపోయిన తర్వాత మనం ఏ పరిహారాలు అనేది చేయాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. గ్రహణం ముగిసిన వెంటనే తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇంటిని, పూజ గదిని శుభ్రం చేయాలి. పేదలకు బట్టలు, ఆహారం, ధాన్యం, శక్తి మేర డబ్బు దానం చేయాలి. సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం మంచి ఫలితాలను అయితే ఇస్తుందని నమ్మకం అండి. ఓకే అండి, ఈ గ్రహణానికి సంబంధించిన పట్టు విడుపు సమయాలు, సూతకాలం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఇంకా ఏ ఏ ప్రదేశాల్లో ఈ గ్రహణం అయితే ఉంటుందో అనే అన్ని విషయాలు నేను ఈ వీడియోలో తెలియజేశాను అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching.